నువ్వు వచ్చినావు అంతే.
అంటే మీ మీ పాప ఎన్ని రోజుల నుంచి పెంచుకుంటుంది?
రెండు సంవత్సరాలు.
కోడి అంటే ప్రేమనా బాగా?
ఆ.
చిన్న పిల్లలు తెచ్చుకుండ్రు
మీకు కూడా ప్రేమనా?
చిన్న కలర్ కోడి పిల్ల తీసుకొస్తే
దాన్ని.
ఆ.
సాదుకున్నది. ఆమెతోటే ఉంటుంది, మనతోటి ఉండదు ఎక్కువ.
అంతే.
మొన్న పెళ్లి చేసి పంపించినాం, ఆమెతోనే పోతుంది వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. పెళ్లి చేసి పోయినా కూడా.
ఆమె ఇప్పుడు ఆమె వచ్చి
ఆమె లేనిది ఉండదు.
ఏం పేరు మీ మీ బిడ్డ పేరు?
మనిష
ఏడ ఉండేది? ఏ కాలనీ?
అడగుతా
ఆను తీసుకొచ్చారా ఇడికి? ఇప్పుడు
తీసుకొచ్చింది ఆమెతోటే. మన దగ్గరనే ఉండే, మన దగ్గరనే ఉండే పెళ్ళి కాగానే అటు పోయింది కదా.
వీడికి ఎందుకు వచ్చారు మరి? ఆ, ఈ- వీడికి ఎందుకు వచ్చారు అంటున్నా.
కళ్యాణ లక్ష్మి సంతకం పెట్టుకొని వస్తే తీసుకొని వచ్చింది.
ఎంఆర్ ఆఫీస్కి వచ్చారు.
ఆమెతోటే వస్తుంది అనమాట.
ఉమ్. ఒకసారి ఇట్లా పట్టమ్మా, దాని ఇట్లా పట్టు, లేపు ఒకసారి పట్టు.
నిలబడు. నిలబడు చెప్పయ్యా. అటు చూడు,
ఇప్పుడు పెళ్లి చేసి ఆడికి పంపినా కూడా ఆమెతో పంపించారా అత్తగారింటికి?
ఆమె లేనిది ఉండదు, ఆమెతోటే ఉంటుంది.
ఆమె లేనిది ఉండదు.
ఇప్పుడు ఆమె వచ్చింది, ఆమె చూడకుండా ఇప్పుడు అటే ఎక్కి వెళ్ళిపోయింది.
రెండు రోజులు ఊరిపోతుంది.
మళ్ళీ ఆమె కోసం చూస్తుంది, ఇంటికాడ గేట్ కాడనే ఉంటుంది.
ఆ. ఆమె లేకుంటే ఒకవేళ
ఇక గేట్ కాడ వచ్చి కూర్చుంటుంది ఆమె వచ్చేదాకా.
అంతే.
ఇక ఆమె చూసి చూసి ఇక నైట్ అవుతుంది, ఇక గమ్మున ఉంటుంది. కానీ ఆమె వచ్చేదాకా తినదు, ఏం లేదు.
ఉమ్.
ఇక
ఆహా.
ఇక మళ్ళీ ఆమె రేపు ఊరికి పోయి ఎల్లుండి వస్తుంది మన దగ్గరికి.
ఇప్పుడు ఆమె అక్కడ పోయినా అక్కడ వస్తుందా? అత్తారింటికి పోయినా?
ఆడికే పోతుంది, ఆమెతోటే పోతుంది.
ఉమ్, ఉమ్.
చాలా దూరం ఊరికి పోతురని ఇక మా ఇంటికాడ విడిచిపెట్టి పోతుంది.
ఇప్పుడు ఎక్కడ అక్కడ కొండమల్లి
ఏం పేరమ్మా మీ మీ బిడ్డ పేరు?
మనీష, మనీష.
మనీషా. ఒక బిడ్డలాగా పె- పెంచుకుంటుంది ఆమె.
పిలిస్తే ఇంట్లోకి వెళ్ళి వస్తుంది.
ఆ.
పిలిస్తే చుక్కి, దీని పేరు చుక్కి.
చుక్కి అంటే ఉరికొస్తుంది కథం.
చుక్కి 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 అంటే ఉరికొస్తుంది ఇంట్లోకి వెళ్ళి ఎక్కడనైనా కానీ మన దగ్గర.
ఏం పేరు? చిట్టి. ఆహా. ఒకసారి వీళ్ళు వస్తుందేమో.
ఎప్పుడు రా, ఇప్పుడు ఈయనే ఉంది కదా,
ఉమ్.
ఈయనే ఉంది.
లోపల గిట్ల ఉంటే ఉరికొస్తుంది.
ఓకే,
సరే.
మీరు వెళ్ళండి.